ఫ్యాన్లు ఇచ్చిన
మేము ఇక్కడ కూర్చొని తిన్నాం. మేము ఎనిమిది ఫ్యాన్లు డొనేట్ చేయించాను నేను.
ఎనిమిది ఫ్యాన్లు ఎనిమిది ట్యూబ్లు నేనే ఫిట్ చేసిన
మళ్ళీ ఆర్ఓ వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్గా ఆర్ఓ ప్లాంట్ రిపేర్ చేయాలని చెప్పిన. లాస్ట్ ఇయర్ నేను విజిట్ చేసినప్పుడు
లాస్ట్ టైం ఏదో కొన్ని ఫ్యాన్లు.
ఎన్ని ఇప్పించారు మీరు? మీరు రికార్డు చూసిన రికార్డు చూద్దాం నాడు ఒకసారి.
సార్.
మటన్ మటన్ పెడతలేదు. ఎన్నిసార్లు పెడతారు mutton? Chicken chicken monthly four times, వీక్లో ఒకసారి పెడుతున్నారు. ఎగ్ కరెక్ట్ చెప్పండి, ఉన్నమాట చెప్పండి. మరి ఇంతమందికి ఒకటే టాయిలెట్ అని చెప్పారు, మరి నాకు నా దృష్టికి తేవచ్చు కదా. మరి మీరు పేపర్లు రాసిరు కదా.
సార్ ఈ రోజు అడిగిపించారు సార్, ఈ రోజు అడిగిపించారు సార్. కొడుకు ఆల్రెడీ
ఎవరు పెట్టుకున్నారు, ఎట్లా పెట్టుకున్నారు మరి మీరు? దానికి నోటిఫికేషన్ ఇచ్చారా? ఎవరు దృష్టిలో పెట్టినరా? మరి లోకల్ హెడ్స్కి ఏమన్నా,
పైసలు ఇస్తే అయిపోయి ప్రతి ప్రతి పోస్టుకు లక్ష యాభై వేలు
అదే లోకల్ లోకల్ హెడ్స్కి ఎవరినన్నా చెప్పినరా? లోకల్ హెడ్స్కు
మౌనం అంగీకారం కాదు సార్ అది.
లోకల్ హెడ్స్ మీరు ఎట్లా పెట్టుకున్నారు? ఓ మీరు సెక్రటరీకి రాయాల్సి ఉంటుంది, మీరు సెక్రటరీకి రాయాల్సి ఉంటుంది. సెక్రటరీకి రాయకుండా మీరు ఎట్లా పెట్టుకుంటారు? మీరు ఆయనకు సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళకే పెట్టుకుంటున్నాడు కేవలం. మొత్తం మీద ఫస్ట్ క్యాటరింగ్ చేంజ్ చేయండి. నేను రిటర్న్ కంప్లైంట్ ఇస్తా. క్యాటరింగ్ వాళ్ళని ఫస్ట్ చేంజ్ చేయండి. కొత్త క్యాటరర్స్కి చెప్పండి, ఎవరైనా ఉంటే కొత్త క్యాటరింగ్ పెట్టుకోండి ఫస్ట్ థింగ్.
క్యాటరింగ్ వాళ్ళే సార్, క్యాటరింగ్ వాళ్ళే గింతేస్తారు సార్ మాకు.
నేను చెప్తున్నా కానీ వేరే అదర్ థింగ్స్ ఏమైనా ఏం లేదు.
అదర్ లేదు సార్, స్కేబీసే మెయిన్గా ఉన్నది. ఒక్కో క్లాస్కి ఒక పది మంది
Allergic reactions, food allergy,
Food allergies, stomach pains, vomitings లేవు సార్. ఓన్లీ స్కేబీసే మేజర్గా ఉంది ఇప్పుడు.
seasonal సీజనల్ థింగ్స్ ఏం లేవు.
లేవు సార్.
ఇక్కడ ఏమో ఎవరు ఏఎన్ఎం ఎవరు ఇక్కడ కేర్ టేకర్ ఎవరున్నారు?
ఏఎన్ఎం సార్.
ఏఎన్ఎం లీవ్లో ఉందా?
సార్ ఇప్పుడు డాక్టర్
ఎవరు పెట్టుకున్నారు, ఎట్లా పెట్టుకున్నారు మరి మీరు? దానికి నోటిఫికేషన్ ఇచ్చారా? ఎవరు దృష్టిలో పెట్టినరా? మరి లోకల్ హెడ్స్కి ఏమన్నా,
పైసలు ఇస్తే అయిపోయి ప్రతి ప్రతి పోస్టుకు లక్ష యాభై వేలు.
అదే లోకల్ లోకల్ హెడ్స్కి ఎవరినన్నా చెప్పినరా? లోకల్ హెడ్స్కు
మౌనం అంగీకారం కాదు సార్ అది.
లోకల్ హెడ్స్ మీరు ఎట్లా పెట్టుకున్నారు? ఓ మీరు సెక్రటరీకి రాయాల్సి ఉంటుంది, మీరు సెక్రటరీకి రాయాల్సి ఉంటుంది. సెక్రటరీకి రాయకుండా మీరు ఎట్లా పెట్టుకుంటారు? మీరు ఆయనకు సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళకే పెట్టుకుంటున్నాడు కేవలం. మొత్తం మీద ఫస్ట్ క్యాటరింగ్ చేంజ్ చేయండి. నేను రిటర్న్ కంప్లైంట్ ఇస్తా. క్యాటరింగ్ వాళ్ళని ఫస్ట్ చేంజ్ చేయండి. కొత్త క్యాటరర్స్కి చెప్పండి, ఎవరైనా ఉంటే కొత్త క్యాటరింగ్ పెట్టుకోండి ఫస్ట్ థింగ్.
క్యాటరింగ్ వాళ్ళే సార్, క్యాటరింగ్ వాళ్ళే గింతేస్తారు సార్ మాకు.
నేను చెప్తాను. మటన్ మటన్ పెడతలే. ఎన్నిసార్లు పెడతారు mutton? Chicken chicken monthly four times. వీక్లో ఒకసారి పెడుతున్నారు. ఎగ్ కరెక్ట్ చెప్పుండి, ఉన్నదాంట్లో చెప్పుండి. మరి ఇంతమందికి ఒకటే టాయిలెట్ అని చెప్పిన మరి నాకు నా దృష్టికి తేవచ్చు కదా. మరి మీరు పేపర్లు రాసిరు కదా.
సార్ ఈ రోజు అడిగిపించారు సార్, ఈ రోజు అడిగిపించారు సార్. కొడుకు బాగా సార్. ఈ బోర్డు చూడండి సార్.
ఎలక్ట్రీషియన్ ఎవరు?
సార్ ఈ బోర్డు ఎలక్ట్రీషియన్ రాపిస్తాడు, బిల్లులు పెట్టుకుంటాడు సార్ ఆయన. పిల్లలు ఎట్లుంటారు సార్? ఇళ్ళ వండాలి, ఇళ్ళ ఉండాలి సార్. మొత్తం ఇవే సార్ పలిపోయి.
ఎలక్ట్రీషియన్ ఎవరున్నారు?
వీళ్ళు పెట్టుకుంటారు సార్ బిల్లు.
అన్ని రూమ్ అన్ని రూమ్లలో ఇదే పరిస్థితి.
లే ఎలక్ట్రీషియన్ ఎవరున్నారు?
ఇలా పొరపాటున
ఎలక్ట్రీషియన్
ఇలా బయట
ఏలు పడితే మొత్తం పోతుంది.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుండ్రా? ఫుడ్ అప్పుడు మంచి, అప్పుడు అదే ప్రిన్సిపాల్, ఇప్పుడు అదే ప్రిన్సిపాల్ కదా. వాడిన ఎవరు అప్పుడు? ఇప్పుడు ఈయన మంచిగా ఉందా, ఆమె మంచిగా ఉందా?
చెప్పండి మేడం, భయపడకుండా.
చెప్పండి, ఏం కాదు.
సార్ ఈ బోర్డు చూడండి సార్. సార్ ఈ బోర్డు ఎలక్ట్రీషియన్ రాపిస్తాడు, బిల్లులు పెట్టుకుంటాడు సార్ ఆయన.
ఎలక్ట్రీషియన్ ఎవరు?
పిల్లలు ఎట్లుంటారు సార్? ఇళ్ళ వండాలి, ఇళ్ళ ఉండాలి సార్. మొత్తం ఇవే సార్ పలిపోయి.
ఎలక్ట్రీషియన్ ఎవరున్నారు?
వీళ్ళు పెట్టుకుంటారు సార్ బిల్లు.
అన్ని రూమ్ అన్ని రూమ్లలో ఇదే పరిస్థితి.
లే ఎలక్ట్రీషియన్ ఎవరున్నారు?
ఇలా పొరపాటున ఏలు పడితే మొత్తం పోతుంది.
ఇలా బయట.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుండ్రా? ఫుడ్ అప్పుడు మంచి, అప్పుడు అదే ప్రిన్సిపాల్, ఇప్పుడు అదే ప్రిన్సిపాల్ కదా. వాడిన ఎవరు అప్పుడు? ఇప్పుడు ఈయన మంచిగా ఉందా, ఆమె మంచిగా ఉందా?
డాక్టర్ మేడం డ్రమ్ దేని గురించి పెట్టింది?
ఏం సార్, ఏంది పరిస్థితి పిల్లలకు ఇంత ఘోరం?
ఇది ఎలా తగ్గిస్తారు అది?
అదే ఇది.
జ్యోతిరావు పూలే బాయ్స్ హాస్టల్ ఏదైతే ఉందో శంకరంపేటకు సంబంధించిన హాస్టల్ నారాయణఖేడ్లో అక్కడ స్థలం లేక నారాయణఖేడ్ బిల్డింగ్లో కొనసాగుతుంది. అయితే గతంలో కూడా మేము విజిట్ చేసినప్పుడు చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది ప్రిన్సిపల్ అగెనిస్ట్గా. ఆ రోజు ప్రిన్సిపల్ లేకుండే వైస్ ప్రిన్సిపల్ గారు ఉండి, వైస్ ప్రిన్సిపల్గా ప్రతిభ అనే జూనియర్ లెక్చరర్ ఉండింది అప్పుడు. తర్వాత నాకు ఒక వన్ మంత్ నుండి పేరెంట్స్ నాకు అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది, అన్ని దద్దుర్లు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి సార్ అని చెప్పేసి. తర్వాత డైట్ కూడా కరెక్ట్ ఫాలో అవుతలేదని చెప్పేసి. ఎందుకంటే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అందరికీ తెలుసు, రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, తర్వాత హాస్టల్స్లో కానీ, మిడ్ డే మీల్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా విద్యకు ఇంపార్టెన్స్ ఇచ్చి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిండ్రు, తర్వాత మెస్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. అయినా కూడా ఒక ప్రత్యేకంగా న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి, పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఒక మెను కూడా ప్రిస్క్రైబ్డ్ మెను డాక్టర్స్ కన్సల్ట్ చేసి, న్యూట్రిషనిస్ట్ కన్సల్ట్ చేసి ఒక మెను కూడా పెట్టడం జరిగింది. ఆ మెనూను, స్టాండర్డ్ మెనూను ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పేసి కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. రోజు ఒకటే అన్నము కిచిడి పెడుతున్నారు, సరిగా పెడతలేరు టిఫిన్స్ అని కూడా. అయితే ఈరోజు పేపర్లలో చూసాను నేను, పాపం నాకు వన్ వీక్ నుంచి పేరెంట్స్ చెప్తే కూడా, వన్ మంత్ నుంచి పేరెంట్స్ చెప్తే కూడా నాకు వీలు లేనందువల్ల చెప్పిన నేను మళ్ళీ మా మా వాళ్ళకి పోయి కూడా విజిట్ చేయమని చెప్పిన. ఈరోజు న్యూస్ పేపర్లో రాగానే వచ్చిన నేను. దాని తర్వాత వస్తే నిజంగా కూడా శానిటేషన్ చాలా ఘోరంగా ఉంది. వాళ్ళకి అడిగితే ఈరోజే ఈ శానిటేషన్ ఈరోజు కడగడం జరిగింది అని చెప్తా ఉన్నారు. గతంలో గత సంవత్సరం నేను విజిట్ చేసినప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే నీళ్లు లేవని చెప్పారు. నీళ్ళు లేకపోతే వాటర్ ట్యాంక్ సింటెక్స్ ట్యాంక్లో మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పినాం. దాని తర్వాత అక్కడ డైనింగ్ హాల్లో పోయి వాళ్ళ సరిగా భోజనం చేసినాం. చేస్తే ఎక్కడ కూడా ఫ్యాన్స్ నడవలేదు, ట్యూబ్ లైట్స్ లేవు. అప్పటికప్పుడే డోనర్స్ నేను ఐడెంటిఫై చేసి మా మున్సిపల్ వైస్ చైర్మన్ ఆయన మొత్తం అన్ని ఎనిమిది ఫ్యాన్లు ఎనిమిది ట్యూబ్ లైట్లు పెట్టడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ గత మూడు సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తలేదని చెప్పిండ్రు. వాళ్ళకి కన్సర్న్ ఆర్సీఓ వారికి మాట్లాడి ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ చేసి రిపేర్ చేయమని చెప్పిన అది ఇప్పుడు రన్ అవుతా ఉంది, రిపేర్ చేసి. మళ్ళీ ఇప్పుడు స్కూల్లో పోయి చూస్తే పరిస్థితి ఫ్యాన్లు సగంకు సగం ఫ్యాన్లు నడుస్తలేవు, సగంకు సగం ట్యూబ్ లైట్ నడుస్తలేవు, శానిటేషన్ మొత్తం ఘోరం ఘోరంగా ఉంది. ఆర్సీఓ గారిని ప్రిన్సిపాల్ గారిని అడిగితే ప్రిన్సిపాల్ ఏదో డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రికార్డ్స్ మటుకు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ ఏమీ కనపడకుండా. ఈ ఆర్సీఓ గారు అయితే ఏమంటలేరు, మరి ఎందుకో మరి ఆర్సీఓ గారికి అడిగితే కూడా ప్రిన్సిపాల్ మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకుంటలేరు. మళ్ళీ ఇంగ్లీష్ టీచర్ డెప్యుటేషన్ పోయింది అని చెప్తే అవును సార్ పై అధికారులతో వచ్చింది మాకు అంటే, పై అధికారులతో వస్తే ఇక్కడ టీచర్ల కొరత ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు టీచర్ల కొరత ఉన్నప్పుడు మళ్ళీ ఉన్న టీచర్లను డెప్యుటేషన్ పంపొద్దు. నేను డిఓ గారికి కూడా అదే రిక్వెస్ట్ చేసిన, మన డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ అదే రిక్వెస్ట్ చేసిన. నారాయణఖేడ్కి ఇప్పుడిప్పుడే మా ముఖ్యమంత్రి అయిన తర్వాత టీచర్ అపాయింట్మెంట్ అయిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టీచర్లు అవైలబుల్ ఉన్నారు, ఇక్కడ ఫుల్ఫిల్ చేయబడ్డారు. ఇంకా కూడా కొంత కొరత ఉంది, వర్క్ అడ్జస్ట్మెంట్లో చేసినా కూడా ఇంకా మన మీద ఇంకా కూడా సరిపోతలేరు. కాబట్టి ఇక్కడ బయట నుంచి డిప్యుటేషన్లు వస్తే రాని, కానీ ఇక్కడ నుంచి బయటకు డిప్యుటేషన్లు పంపొద్దని మరీ చెప్పిన. ఆర్సీఓ గారికి కూడా తగిన చర్యలు తీసుకున్నామన్నా. ఇమ్మీడియట్గా గతంలో ఎవరైతే ఉన్నారో వైస్ ప్రిన్సిపాల్ ప్రతిభ, ఆమెకు ప్రిన్సిపాల్గా బాధ్యతలు అప్పచెప్పమని చెప్పిన. న్యూట్రిషన్ గురించి, తర్వాత డైట్ మెయింటైన్ చేయడానికి కూడా అన్నీ, తర్వాత శానిటేషన్ మెయింటైన్ చేయడానికి, తర్వాత ట్యూబ్స్, తర్వాత ఫ్యాన్స్ కూడా రిపేర్ చేయడానికి కూడా అన్నిటికీ కూడా నేను అడ్వైజ్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా ఛార్జ్ ఇచ్చేసి ప్రిన్సిపల్కి లెక్చరర్గా పనిచేస్తే చేయని, లేదంటే మళ్ళీ ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసి చెప్పాలని చెప్పేసి కూడా పై అధికారుల దృష్టికి కూడా నేను తీసుకొని పోతా. ఇంకొకటి వాళ్ళు ఇంకో కంప్లైంట్ ఏమొచ్చిందంటే ఇక్కడ వాచ్మెన్లు వాళ్ళందరూ, తర్వాత క్యాటరింగ్ వాళ్ళు, లోకల్ వాళ్ళు కేం ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటున్నారని చెప్పేసి దానివల్ల కూడా ప్రాబ్లం అవుతున్నది. ఇప్పుడు పిల్లల్ని భయపెడుతున్నారు, వాళ్ళు చెప్తున్నారు సార్ మాకు భయపెడుతున్నారు సార్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రిన్సిపాల్ గారికి అడిగితే అట్లాంటిది ఏం లేదన్నాడు. కానీ ఆయన ప్రిన్సిపాల్ ముందర ఏం చెప్తలేరు, ప్రిన్సిపాల్ లేకుంటే అన్ని పిల్లలందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే నారాయణఖేడ్లో ఉన్నటువంటి ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈ స్కేబీస్ వ్యాధికి సంబంధించినటువంటి న్యూస్కు సంబంధించి ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ కోసం రావడం జరిగింది. ఇక్కడ పిల్లలతోటి పేరెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా సో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఈ స్కూల్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఇవన్నీ కూడా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా గవర్నమెంట్ డైట్ ఛార్జెస్ ఇంక్రీజ్ చేసిన తర్వాత ఈ మెను అనేటువంటిది ఖచ్చితంగా పాటించేలా మేము చర్యలు తీసుకుంటున్నాం. దానికి సంబంధించి రోజువారీ రిపోర్ట్ కూడా తెప్పించుకుంటున్నాం. సో ఇక్కడ పేరెంట్స్ కూడా మరి డిప్యూటీ వార్డెన్ కూడా బాగా పనిచేస్తున్నారని కూడా చెప్పినారు. సో పిల్లల్ని అడిగినప్పుడు కూడా మెనూ అయితే పెడుతున్నారని చెప్పారు పిల్లలు. సో ఇంకా ఏమైనా కొన్ని డీవియేషన్స్ ఉన్నా కూడా అవి ఎవ్రీడే మేము మా ఒక షీట్ తెప్పించుకొని మానిటర్ చేస్తూ ఉన్నాం. సో ఇంకా ఎక్కడైనా ఏం లోపాలు ఉన్నా కానీ ఫ్యాన్స్ కూడా గత నెల మనం ఇండెంట్ పెట్టడం జరిగింది. నెలకు ఒక పది ఫ్యాన్ల చొప్పున మనం రిపేర్ చేస్తూ ఉన్నాం. గతంలో కంటే కూడా పరిస్థితి మెరుగుపడ్డది. లైట్లు కానీ ఫ్యాన్లు కానీ కొంత అడిషనల్గా లైట్లు కూడా పెట్టడం జరిగింది. సో అట్లాగే ఈ పేరెంట్స్ మీటింగ్ విషయంలో పేరెంట్స్ ఏవైతే మనకు కంప్లైంట్స్ ఇచ్చారో విద్యార్థుల సమస్యల గురించి కానీ పేరెంట్స్ మీటింగ్ గురించి కానీ వాటన్నిటి గురించి కూడా సో ఆల్రెడీ ఒక సజెషన్ బాక్స్ పెట్టమని కూడా మనము పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఇక్కడ ఈ లోపాలకు ఎవరు కారణమైన వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. వాటికి వెనుక పోయేది లేవు. మేము ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ మేము హెడ్ ఆఫీస్కి పెట్టడం జరుగుతుంది. సో ఈ సమస్యలు అడిగాను.
ఈరోజు
ఇంకా మళ్ళీ కూడా ఇంకా నేను ఉంటాను, సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాను. ఇంకా కూడా పిల్లలతో అందరితో మాట్లాడి కరెక్ట్గా మనకు వాస్తవాలన్నింటిని తెలుసుకొని వాటికి సంబంధించిన రిపోర్టు హెడ్ ఆఫీస్ లేదండి, స్టాఫ్ని వెనకేసుకోవడం ఏమీ లేదు.
అంటే మీ స్టాఫ్ని వెనకేసుకు కుంటున్నట్టు కనిపిస్తుంది.
ఎవరు నేను చెప్తున్నాను కదా, ఎవరు ఇట్లాంటి మనకు కావాల్సినటువంటి మెనూని కానీ ఎందుకు.
కాదండి సార్ సార్ ఈరోజు సార్ సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మేము ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో గతంలోనే గత సంవత్సరం నుండి సర్వేలో చేసినాము. సర్వేలో భాగంగా తేలింది ఏంటంటే ఇక్కడ లాస్ట్ టైం ఏవైతే సమస్యలు వచ్చినాయో అదే సమస్యలు ఇప్పుడు తలెత్తాయి. అదే మేము ఆ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళిన సమస్యలను పట్టించుకోలేదు. అప్పటి నుండి ఇక్కడున్న అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ స్పందించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి జరిగేది కాదు. కాబట్టి ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రతి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా ఇక్కడనే ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న ఏవైతే పాఠశాలలు, గురుకులాలు ఉన్నాయో అప్పుడప్పుడు అక్కడక్కడ తనిఖీ చేయాలి. ఇలాంటి సమస్యలు జరగకుండా చూడాలి. ఇక్కడ పిల్లలకి ఏంటంటే ఈరోజు ఎమ్మెల్యే సార్కు చెప్పకపోయినా పిల్లలు ఈరోజు మనకు చెప్తా ఉన్నారు. ఈరోజు టిఫిన్కు సంబంధించింది మొత్తం నీళ్ళ చారే పెడతా ఉన్నారు, చట్నీ అనేది మనం చూసిన పరిస్థితే లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమస్యలపైన ఈరోజు ఆర్సీఓ గారు ఉన్నారు. ఆర్సీఓ గారు ఇక్కడున్న సిబ్బందిని ఎన్నుకొస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఎమ్మెల్యే గారే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమస్యలను ఇంకోసారి రాకుండా తలెత్తకుండా చూడాలంటే ఇప్పుడు ఇవి ఈ విధంగానే ఈరోజు అన్ని పాఠశాలలు సందర్శించి అన్ని విద్యా సంస్థలను సందర్శించి ఈరోజు తనిఖీలు చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం భోజనం సంబంధించింది కేవలం వంకాయ, సోరకాయ లాంటిది మాత్రమే రిపీటెడ్గా పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అన్నంలో పురుగులు అవన్నీ వస్తూ ఉన్నాయని చెప్పేసి పిల్లలు మా దృష్టికి తేవడం జరిగింది. ఈ విషయం పైన ఎమ్మెల్యే గారికి కూడా ఈరోజు మనము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.